Welcome to Mega nine T V. Srisaila మహాక్షేత్రంలో ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని లోక కళ్యాణార్థం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్లకు స్వర్ణ రథోత్సవం నిర్వహించారు. దేవస్థానం వైదిక కమిటీ సూచనతో వేకువజామున స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, అన్నాభిషేకం, విశేష పూజలు జరిపిన అనంతరం ఆలయ మాడవీధులలో స్వర్ణ రథోత్సవం వైభవంగా నిర్వహించారు. దేవస్థానం వైదిక కమిటీ సూచన మేరకు లోక కళ్యాణార్థం ప్రతి మాసం ఆరుద్ర నక్షత్రం రోజున స్వామివారికి ఈ స్వర్ణ రథోత్సవం నిర్వహిస్తున్నట్టు ఆలయ ఈవో ఎస్ఎస్ చంద్రశేఖర్ ఆజాద్ తెలిపారు.
అధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా గంగా పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. ఓం భీమస్య దేవస్య పత్నే నమః. ఓం మహతో దేవస్య పత్నే నమః. గంగా పార్వతీ భ్రమరాంబ
స్వస్తి విద్యాసే రుద్రాసే చంద్రాసే బృహస్పతి.
అధిపతిర్బ్రహ్మణాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా గంగా పత్నే నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నే నమః. ఓం భీమస్య దేవస్య పత్నే నమః. ఓం మహతో దేవస్య పత్నే నమః. గంగా పార్వతీ భ్రమరాంబ.
స్వస్తి విద్యాసే రుద్రాసే చంద్రాసే బృహస్పతి.